Hello friends, welcome back to my channel. ఎండలు మండిపోతున్నాయండి. ఫిబ్రవరి నెలే, ఇంకా మే నెల ఎలా ఉంటుందో ఊహించుకుంటే భయం వేస్తుంది. మనకి 24 గంటలు డీహైడ్రేషన్ అని అది ఇది స్టార్ట్ అయింది. మనం ఎప్పటికప్పుడు కూల్ డ్రింక్లు అది ఇది నిమ్మకాయ జ్యూసులు కదా, పండ్లు తినడము, ఆ వేడి తాపాన్ని చల్లార్చుకోవడం కోసం మనమైతే ఏదో ఒకటి ప్రయత్నం చేస్తామండి. కానీ చెట్లు వాటికి కావాలి కదా, వాటికి కూల్ డ్రింక్స్ ఇవ్వాలి కదా మనం. సో ప్రతి వారం ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తే కానీ ఈ సమ్మర్లో ఈ మొక్కలు సర్వైవ్ కావండి. మాకైతే మధ్యాహ్నం బయట వస్తే చెట్లు చూసి ఎంత జాలేసిందో, అన్నీ అలా ముడుచుకొని ఉన్నాయి పాపం. అందుకోసం ఈరోజు మళ్ళీ ఒక హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ అండి. లాస్ట్ వీక్ కాఫీ పౌడర్ గడ్డగట్టుంటే దాన్ని నీళ్ళలో కలిపి పోసా. అంతకుముందు వీక్ కూడా ఒక ఫెర్టిలైజరు, కూరగాయలు అన్నీ కూడా ఆ పీల్స్ అన్నీ వేసిన వాటరు. ఇప్పుడు కూడా ఒకసారి చూడండి, బియ్యం కడిగిన నీళ్ళల్లో ఇవి మామూలుగా మనం ఎర్రగడ్డ తొక్కులు అవన్నీ, తెల్లగడ్డ తొక్కులు అవన్నీ వేసాము. ఇది ఆర్ఓలో నుంచి వచ్చే వేస్ట్ వాటర్ అండి. ఈ వేస్ట్ వాటర్ని కూడా అలాగే పట్టించి దీంట్లో పండ్ల తొక్కలు వేసి పెట్టాను. ఊరికే నిన్ననే చేశాను ఇది. ఇదైతే 3 రోజులు అయింది. ఇది కొంచెం ఇప్పుడు నీళ్ళల్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. మా మొక్కలకి కోతుల బాధ ఉందా, కుక్కల బాధ ఉందా, పంది కుక్కల బాధ ఉందా, ఎలుకల బాధ ఉందా, అవన్నీ అయిపోను. ఇంకొక బాధ చూపిస్తా ఇప్పుడు చూడండి మీకు. ఇలా చూడండి ఒకసారి, ఈ పాదిలో కప్ప ఎలా ఉంది చూసారా? చూసారా, నేను చెప్తున్నాను కదా, మా మొక్కలకి ఎప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయని. అది నేను ఎంత కాపాడుకుందామన్నా ఏదో ఒక ఉపద్రవం వచ్చి పడుతుందండి. ఇప్పుడైతే మొక్కల్లో ఎండాకాలం కదా, మనం పాదులు నీళ్లు పోస్తాము కాబట్టి అవి చల్లగా ఉంటుంది. పాపం ఈ కప్పలకు నివాసం అనమాట. అది వచ్చి చక్కగా నివాసం. ఈ పెద్ద పెద్ద వాటిల్లో అయితే ఎప్పుడు కప్పలు ఉండనే ఉంటాయండి. ఆ చేయి పెట్టాలంటే భయం వేస్తుంది. గుబురుగా ఉన్నాయి కదా చెట్లు, వాటిలో ఎప్పుడు కప్పలు ఉంటాయి. ఈ వాటర్ ప్లాంట్స్లో కూడా అలాగే కప్పలు ఎగిరి దూకుతూ ఉంటాయి. ఎలాగైతే నేను ఇప్పుడు ప్రస్తుతానికి కప్పల బాధ. కోతులైతే చాలా వరకు ఇలా గోడల మీద పెట్టాను కొన్ని. అలా ఒకసారి చూడండి మా గోడల వంక. ఇదైతే మొన్న ఇలాంటి పాటలో పెట్టాను, ఇక్కడ కూడా ఇలాంటి పాటే పెట్టాను ఎదురుగా. ఇది మీకు కనిపిస్తుంది లోపల నుంచి ఒక పాట, ఇటువంటి దగ్గర నుంచి ఇది పెట్టానండి. కోతి వచ్చి పడగొట్టి కింద పడగొట్టి అది మొత్తం పగిలిపోయింది. మొక్క అయితే బాగుంది. ఇంకా దాన్ని పడేసాక మనసొప్పక ఈ డస్ట్బిన్ తీసుకొచ్చి పెట్టి దాని లోపల దీన్ని సెట్ చేసి అలా పెట్టాను అనమాట. ఈ ఎండాకాలము ఈ కాఫీ పొడి నీళ్ళు అవి పోసిన తర్వాత ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత పూలు బ్రహ్మాండంగా పూస్తున్నాయి. నేను ఎప్పటి నుంచో ఆశగా ఎదురు చూస్తున్నాను ఈ పత్తి మందారం పువ్వుల కోసం. చక్కగా మొగ్గలు వచ్చాయండి. ఇంకా కొద్ది రోజుల్లో ఫ్లవర్స్ రావచ్చు.
ఓకే, ఇప్పుడైతే ఈ నీళ్లు వాటర్లో ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇచ్చేస్తామండి. ఈ కొత్తగా అడీనియం చూడండి ఎంత మంచి ముద్ద పువ్వు వస్తుందో, నాకు సూపర్ ఉంది కదా. ఇదైతే సింగిల్ పెటలు, ఇదైతే ముద్ద పువ్వు ఎంత బాగుందో. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ, మా తోట చూసిన వాళ్ళందరూ ఈ పూలు భలే మెచ్చుకుంటారు. ఇది ఎప్పటికీ నేను మర్చిపోలేను. బ్యూటిఫుల్ ఫ్లవరు వెనక రోజియా బిళ్ళగన్నేరు కదా, ఇది హైబ్రిడ్ రకము. నాకు హగత్ ఇచ్చాడు, ఎంత చక్కగా వస్తూ ఉంది. ఇది బ్లూ డేస్ చూడండి, ఆ కాఫీ పొడి నీళ్లు అవి ఇవి పోసిన తర్వాత గుచ్చులు గుచ్చులుగా పూలు పూస్తున్నాయి. ఇది బాస్కెట్ ప్లాంట్ అంట, ఇది కూడా మా సిటీజీ ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇది ఎలా మర్రి చెట్టు గోడలు దిగినట్టు దిగుతూ ఉంది. ఈ కోలియోస్ అన్ని రకరకాలు చూడండి. మా సిటీజీలో ఆర్డర్ చేసి తెప్పించినటువంటి ఆల్ స్పైస్ ప్లాంట్ ఇది ఇంకా వేయలేదండి. అంజూర్ దీన్ని కూడా ఇంకా వేయాలి. ఇంకోటి తెప్పించాను, 3 తెప్పించానండి. ఆల్ టైమ్ లెమన్ అంటే ఇది. దీనికి ఇంకా చాలా సన్నాహాలు చేయాలి నేను. పెద్ద పాట్ కొన్న తీసుకోవాలి దీనికి. లెమన్కి కొంచెం పెద్ద పాట్ వేద్దామని వెయిట్ చేస్తూ ఉన్నా. ఇవన్నీ అందుకోసం ఈ పాటలో పెట్టి పెట్టా, ఈ పాదిలో అలా ఉంచి పెట్టా, సేఫ్టీగా ఉంటుందని అక్కడ పెట్టా. ఓకే అండి, ఇప్పుడు నేను వాటర్ మిక్స్ చేస్తామా. బాగా పలచగా చేసి ఇస్తామండి. మళ్ళీ ఎక్కువ చిక్కగా ఉంటే ఇంకా పోస్తాను నిండా. ఇంకా చాలు అనుకుంటున్నానండి. ఇంకా పలచగా చేసి ఇస్తాము. ఒకసారి మా మిర్చి మందారం చెట్టు చూడండి. బెల్లము అరటిపండు ద్రావణం ఒక వారం పోసా, ఒక వారం ఏమో కాఫీ పొడి వాటర్ పోసా. ఎంత చక్కగా పూలు పూసా చూడండి. ఇది కూడా సింగిల్ పెటల్ మందార కూడా చూడండి ఎన్ని పూలు, ఒక రోజు కనీసం 10 పూలు వస్తున్నాయి. ఇది ఇవాళే వచ్చింది సింగిల్ పెటల్ మందార. ఈ రోజెస్ అయితే చెప్పలేనంత బ్యూటిఫుల్. ప్లాస్టిక్ రోజెల్లాగా 10 రోజులు అయిందండి పూసి, ప్లాస్టిక్ పువ్వులాగే ఉన్నాయి. ఇది ఫస్ట్ పూసిన ఆ ఫోటో మీకు నేను ఫోటో డిస్ప్లే చేస్తాను, గమనించండి. అప్పుడు నేను వీడియో తీయలేకపోయాను. ఎంత ఎక్సలెంట్గా వచ్చాయో ఈ ఫ్లవర్స్ అయితే. చేంజింగ్ రోజ్ అండి, ఇది కూడా కలర్ చేంజ్ అయ్యింది, వారానికి ఈ కలర్ వచ్చింది. ఈ పత్తి మందారం చేంజింగ్ రోజు పోస్తానండి, నాకు ఇష్టం ఇది. ఎప్పుడెప్పుడు పూలు పూస్తుందా అని కాసుకొని ఉన్నా.
ఈ రోజెస్కి అన్నిటి భలే. అంజూరు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదైతే మొగ్గ రెడీగా ఉంది. ఎల్లో మందార ఫ్లవర్ వచ్చాక మీకు చూపిస్తా. ఈ మందారాలు అయితే యమా ఎక్సలెంట్. ఈ వారానికి ఒకసారి పోసే ఫెర్టిలైజరు ఈ గార్లిక్ వైన్ కూడా చక్కగా తీగలు పెట్టుకొని చిగురు పెట్టుకుంటా వస్తుంది చూడండి. ఇదైతే రోజు ముద్ద మందారం పూస్తూనే ఉన్నాయి, పూస్తూనే ఉన్నాయి. దీనికి కూడా తెల్ల గుడ్డు కూడా వస్తూనే ఉంది. ఈ మందారకు వచ్చే బాధ ఇదండి. ఈ కోలియస్ అన్ని సూర్యాత్మలు పెట్టాను కదా, అన్నీ చాలా చక్కగా వచ్చాయండి. ఎందుకంటే ఇక్కడ ఎండ తగలటం లేదు, బాగా కూల్గా ఉంది. ఇదైతే ఈ రెడ్ బార్డరు కోలియస్, ఈ రెడ్ గ్రీన్ బార్డరు బా చాలా బాగుంది. కానీ ఇది రావాలా వద్దా, రావాలా వద్దా అన్నట్టుగా నన్ను రోజు నిద్రలేస్తాను వచ్చి దీన్ని చూసుకుంటా ఫస్ట్ నేను. ఇదేమో రావాలా వద్దా అన్నట్టుగా తల వాల్చుకొని ఉంది. దీంతో పాటు దీన్ని వేశాను, నాయుడుపేట నుంచి మా దానక దగ్గర తెచ్చాను. ఇది రెండు ఒకేసారి తెచ్చా. ఇదేమో బాగా వచ్చిందండి. ఇదిగోండి మళ్ళీ రీసెంట్గా మా రాజేష్కి ఎక్కడైనా నర్సరీకి వెళ్తుంటాడు, ఎక్కడైనా మంచివి దొరికాయనుకోండి ఎత్తుకొచ్చి ఇదిగో మమ్మీ అని ఇస్తుంటాడు. ఇది ఇచ్చాడు, దీన్ని నీడలో పెట్టమన్నాడు. సో ఇక్కడ నీడలో పెట్టా. ఇందులో వేసిన కోలియస్ ఎల్లో మాత్రం రావట్లేదండి. చిగురైతే వస్తుంది కానీ చాలా డల్ అయిపోయింది. దీన్ని మళ్ళీ ఇంకొకటి కొమ్మ తీసుకొచ్చి వేయాలి. ఇది కూడా ఒక కోలియస్ రకం. బాగుందా? ఇదండి మా చిన్న తోట విశేషాలు. ఇవాళ అప్పుడప్పుడు మీకు అప్డేట్స్ ఇద్దామని ఈ చిన్న చిన్న అప్డేట్స్ ఇస్తున్నా. ప్రతి వారం కూడా ఏదో ఒక కూల్ డ్రింక్ వాటి కూడా ఇద్దామండి. మనం డైలీ కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగుతూ ఉంటాం కదా. ఎండాకాలం వస్తే మనకు డిహైడ్రేషన్ రాకుండా, ఎండ దెబ్బ తగలకుండా, వడదెబ్బ తగలకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం కదా. అలాగే మొక్కలకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. ఇంకా కొద్ది రోజులు పోతే మల్చింగ్ చేస్తాను. ఆ మల్చింగ్ ఎలా చేస్తే కూడా చూపిస్తాను. తర్వాత ఈ ఎండాకాలం వచ్చిన తర్వాత ఈ పెస్ట్ ఎక్కువ వచ్చేస్తూ ఉంది మందార చెట్లకి, అది కూడా గమనించుకోవాలి. బూడిద చల్లడమో ఏదో చేయాలి. అది మన హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తాము. అన్నీ కొని కొని తెచ్చి మనం ఇవ్వాలంటే కష్టము. అసలు ఎండలకు బయట పోదామంటేనే భయం వేస్తూ ఉంది. సో ఇంట్లో ఉండే వస్తువులతోటి, వంటింట్లో ఉండే చిట్కాలతోటి చక్కని ఫెర్టిలైజర్స్ తయారు చేసి ఏదో ఒక ఫెర్టిలైజర్ వారానికి ఒకసారి మనం ఇస్తూ ఉన్నాం అనుకోండి, చక్కగా పూలు పూస్తాయి ఈ సమ్మర్లో. ఇంకా మల్లె చెట్టును కూడా బాగా ప్రూనింగ్ చేశాను, అది కూడా చిగుర్లు వస్తూ ఉంది. చూద్దాం ఎన్ని పూలు పూస్తాయో ఏమో. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు బాగా నచ్చిందా అండి? నచ్చితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి వాళ్ళకంతా షేర్ చేయండి. లైక్ చేయండి ఫస్ట్. తర్వాత పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. ఎందుకు, నేను పంపించే వీడియోస్ అన్నీ కూడా మీరు ముందుగా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి, మీరు ముందుగా చూసేయచ్చు నా వీడియోస్ అన్నీ. ఓకేనా అండి? ఏదో చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నా. నా ఛానల్ని ఎంత బాగా చూస్తున్నారు, షార్ట్స్ బాగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. నన్ను ఇలాగే మీరు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఉంటానండి, మళ్ళీ మంచి ఒక వీడియోతో వస్తానండి. అంతవరకు సెలవు. Bye bye.